సీనియర్ అధికారులపై అందిన ఫిర్యాదుల మీద కేంద్ర ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముకేష్ కుమార్ మీనా తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో గురువారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో ఈసీఐ రాష్ట్రంపై ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో అభ్యంతరకర పదజాలం వినియోగిస్తున్నారన్న ఫిర్యాదులపై కొందరు ముఖ్య నాయకులకు నోటీసులు జారీ చేశామన్నారు. వారు మళ్లీ అలాంటి పదాలు వాడితే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మంత్రులకు ఎన్నికల నియమావళి ఎలా అమలవుతుందో కేబినెట్ హోదా కలిగిన ప్రభుత్వ సలహాదారులకు కూడా అవే నిబంధనలు వర్తిస్తాయని పునరుద్ఘాటించారు. ప్రభుత్వ ఉద్యోగులు సస్పెండ్ అయిన తర్వాత కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదని తేల్చి చెప్పారు.
ఈసీఐకి one party has given complaint or one leader has given complaint that pension విషయంలో they could have done through directly house to house చేసి ఉండొచ్చు. తర్వాత ఇన్కన్వీనియన్స్ వల్ల కొంతమంది చనిపోయారు. ఆ రిపోర్ట్ కూడా through the department concern ఏముంది, ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళతో అడగడం జరిగింది. ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించడం జరిగింది. నేను కంప్లైంట్ ఇచ్చాను కాబట్టి యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఏం చేయడం లేదు, this is not correct. When it relates to senior officers, then ఇంకా జాగ్రత్తగా తీసుకోవాలి. After reaching a conclusion, then only they will go forward for action. CM గారి మీద జరిగిన దాడిలో person has been identified and then it has been produced before the court. Investigation నడుస్తుంది, బట్ లాజికల్ కన్క్లూజన్కి రావాలి కదా. Whether it was a security lapse or not, that decision immediately we cannot take. First thing what commission has said that identify the person who has done it, and then in the meantime they are also going through the report of all the police daily report వాళ్ళు ఏమిస్తున్నారు, and definitely security lapse అయినా అయినుంటే commission will take an action on the officer.